Basketball ఆడే స్త్రీ పురుష జిల్లా జట్టు క్రీడాకారులకు కర్నూలు జిల్లా అవుట్డోర్ స్టేడియంలో పౌష్టికాహారాన్ని ప్రముఖ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ డాక్టర్ శంకర్ శర్మ అందించారు.
కర్నూలు జిల్లా అవుట్డోర్ స్టేడియంలో ఏర్పాటు చేసిన పౌష్టికాహార పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ప్రముఖ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ డాక్టర్ శంకర్ శర్మ క్రీడాకారులకు పౌష్టికాహారాన్ని అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాష్ట్ర స్థాయి బాస్కెట్బాల్ పోటీలు ఈ నెల 7 నుండి 10వ తేదీ వరకు పశ్చిమ గోదావరి జిల్లా మార్టేరులో జరగనున్నాయన్నారు. ఈ పోటీల్లో పాల్గొనేందుకు కర్నూలు జిల్లా నుంచి జట్టు ఎంపికయిందన్నారు. రాష్ట్ర స్థాయి పోటీల్లో కర్నూలు జిల్లా జట్టు విజయం సాధించాలని ఆశాభావం వ్యక్తం చేస్తూ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా క్రీడాకారులకు డాక్టర్ శంకర్ శర్మ పౌష్టికాహారం అందించారు. అవుట్డోర్ స్టేడియంలోని బాస్కెట్బాల్ కోర్టు నందు క్రీడాకారులను పరిచయం చేసుకుని వారికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సందీప్, చిన్న సుంకన్న, దాదాబాషా, ముంతాహిర్, ప్రతాప్, వలి, వెంకటేశ్వర్లు, మహబూబ్ బాషా, రాజశేఖర్, శ్రీనివాసుతో పాటు క్రీడాకారులు పాల్గొన్నారు.
మన బాస్కెట్బాల్ గ్రౌండ్లో మన చిన్న సుంకన్న గారి ఆధ్వర్యంలో బాస్కెట్బాల్ టీంను సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ బాస్కెట్బాల్ టీంలో ఉండే వీళ్ళు రేపు పశ్చిమ గోదావరి జిల్లాలో మాటూరు అనే ఊర్లో నేషనల్ స్టేట్ లెవెల్ కాంపిటీషన్లో పాల్గొంటారు. ఇక్కడ చూస్తుంటే పిల్లలు చాలా ఉత్సాహంగా ఉన్నారు. అందులో బాస్కెట్బాల్ అనేది ఇంటర్నేషనల్లీ ఫేమస్ గేమ్. ఇది ముఖ్యంగా డెవలప్డ్ కంట్రీస్లో చాలా ప్రాచుర్యం చెందింది. ఎస్పెషల్లీ ఆస్ట్రేలియా అనుకో, అమెరికా, యూకే, రష్యా, యూరోపియన్ కంట్రీస్లో చాలా చాలా పాపులర్ ఇది. ఇండియాలో కూడా మంచి బాస్కెట్బాల్ ప్లేయర్స్ తయారైతే ఇంకా అది వరల్డ్ ఫేమస్ అయిపోతాము. ముఖ్యంగా బాస్కెట్బాల్ ఆడేటప్పుడు వాళ్ళల్లో చాలా ఫిజికల్ ప్రావెస్, అంటే శక్తి చాలా ఉండాలి, స్ట్రాంగ్ ఉండాలి వాళ్ళు. వాళ్ళ మస్కులర్ పవర్, హైట్ కూడా ఉండాలి చాలామంది. దానికి తోడు చాలా స్కిల్ఫుల్గా ఉండాలి. తర్వాత ఆడేటప్పుడు ఆ ప్రజెంట్ మూమెంట్లో ఉండాలి. ఎవరైతే అటెన్షను, కాన్సన్ట్రేషను ఎవరికైతే ఉంటాయో వాళ్ళు విన్ అవుతారు.